తిరుమలగిరి మండల కేంద్రంలో మున్సిపాలిటీ పరిధిలో రైతు రుణమాఫీ కార్యక్రమంలో మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మా ఎమ్మెల్యే మందుల సామేల్ గారికి పాలాభిషేక కార్యక్రమంలో మా కార్యకర్తలు అందరము కలిసికట్టుగా చేసుకున్నటువంటి ప్రోగ్రాంలో టీఆర్ఎస్ కార్యకర్తలు, మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ కుమార్ గారు అందరూ కలిసి ఈరోజు ముక్కుముడిగా మేము పాలాభిషేకం చేసిన కార్యక్రమంలో ముక్కుముడిగా మా కార్యకర్తలపై విచక్షణగా రాళ్ళు, కోడిగుడ్లతోటి దాడి చేయడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు గత ప్రభుత్వంలో చేసిర్రు వాళ్ళు, ఈరోజు కూడా అదే విధంగా ప్రవర్తిస్తున్నారు. గతంలో కూడా వాళ్ళు చేసినటువంటి కార్యక్రమంలో లక్ష రూపాయల రుణ రుణమాఫీ కార్యక్రమంలో కూడా అసలు కాదు వడ్డీ కూడా ఇవ్వలేని పరిస్థితి. ఈరోజు రెండు లక్షల రుణమాఫీ చేస్తున్న కార్యక్రమంలో ఓరలేక వాళ్ళు తట్టుకోలేక జీర్ణించుకోలేక ఇవాళ ప్రభుత్వంపై ఇట్లా చేస్తుండ్రు. ఎందుకంటే వాళ్ళు ప్రభుత్వం అనేది ప్రజాపాలన మాది. రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన కార్యక్రమంలో దరఖాస్తుల ద్వారా ఇవ్వాలి తప్ప ధర్నాలతోటి వాళ్ళకి అవకాశం లేదు. ధర్నాలు చేసేటువంటి ఆలోచన వాళ్ళకు విరమించుకోవాలి. ఎందుకంటే దరఖాస్తు రూపకంగా ఇస్తే సాంకేతిక లోపకాలు ఉన్నా కూడా ఈరోజు ఎలాంటి ఉన్న అవాంఛన కార్యక్రమాలు అంటే మామూలుగా ఒక ఆధార్ కార్డు లేకున్నా, రేషన్ కార్డు లేకున్నా నోడల్ అధికారులను పెట్టేసి ఈరోజు గవర్నమెంట్ అందరికీ రెండు లక్షలే కానీ రెండు లక్షల చిల్లర ఉన్నా కూడా ఏదున్నా కూడా ఈరోజు అధికారులను పెట్టేసి రుణమాఫీ కార్యక్రమాన్ని ఒక క్రమబద్ధీకరణలో చేసే కార్యక్రమం చేస్తుంటే కూడా వాళ్ళు జీర్ణించుకోలేక, వాళ్ళు తట్టుకోలేక దీని ఎలాంటి ప్రోగ్రాం ఎలా ఎలానైనా చేయాలి, దీన్ని ఒక ప్రజలకు రైతులకు వ్యతిరేకంగా కొంచెం చేయాలని చూస్తారు. కానీ రైతులందరూ తెలంగాణలో ఈరోజు కాంగ్రెస్ వైపే ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క రైతు కూడా దీనివల్ల ఎలాంటి ప్రలోభాలకు పోకండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఖచ్చితంగా అవుతుంది. కాబట్టి అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటూ నేను ముగిస్తున్నాను.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.